నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ఇక్కడ వినిపించే ప్రతి కథ ఓ మధురమైన అనుభూతి, ప్రతి వాక్యం అందమైన హృదయ స్పందన. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ సిక్స్టీ సెవెన్. నీహార్ మాత్రం నవ్వలేదు. ఆమెనే తేరిపారా చూస్తున్నాడు. నీకు నా మీద కోపం లేదా? అద్దంలాంటి ఆమె చెక్కిలి మీద నుంచి శంఖంలాంటి ఆమె మెడ మీదకి తన వేలిని జారుస్తూ అడిగాడు. ఒక పక్క నుంచి అతని స్పర్శ సాన్నిహిత్యం ఆమెని ఊపిరి ఆడనివ్వకుండా ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే, మరో పక్క నుంచి అతని ప్రశ్న మాత్రం తికమక పెట్టింది. ఎందుకన్నట్టుగా కళ్లతోనే అడిగింది. రేపు నభ నిశ్చితార్థం, ఇల్లంతా చుట్టాలు స్నేహితులతో సందడిగా ఉంటుంది. జోక్స్తో అల్లరితో ఇల్లంతా ఒకటే హడావిడి. పెళ్లి ముహూర్తం అక్కడ అనౌన్స్ చేస్తారు. ఆ తర్వాత పెళ్లి పీటలు, మండపం, సన్నాయి మేళం, ఆహుతుల అక్షింతలు, గిఫ్ట్లు, అన్నిటికన్నా ముఖ్యంగా ఆడపిల్లలందరూ ఎదురుచూసే ఆ తలంబ్రాల ఈవెంట్. ఇవేవీ నీకు లేకుండా చేశాను కదా, అందుకు అన్నాడతను ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఇప్పుడు అతని చెయ్యి ఆమె మెడలో నుంచి మంచం మీదకి వెళ్లాడుతున్న తాళి మీద ఉంది. ఆమె మెల్లగా ముందుకు జరిగి తమ మధ్య ఉన్న దూరాన్ని చెరిపేసింది. నిజమే మీరన్నది. నిన్న రాత్రి మీరు నన్ను పెళ్లి చేసుకుంటానని అన్నప్పుడు నాకు ఆ క్షణమే ముఖ్యమనిపించింది. ధనుష్కోటి ఎలాంటివాడో, రేపు మనం ఆడేది నాటకం అని తెలిసాక నన్ను ఎంత దారుణంగా అవమానించడానికి రెడీ అవుతాడో మీరు ఇంత ముందుగా ఊహించి నా మెడలో కట్టారు. ఇదే నా రక్షణ కవచం. మీ స్వార్థం కోసమో నన్ను అనుభవించాలనే కాంక్షతోనో కాదుగా, నా వ్యక్తిత్వం మీద నా శీలం మీద నిందపడకుండా ఉండడం కోసం తాళి కట్టారు. మరి అలాంటప్పుడు నేను బాధ ఎందుకు పడతాను? కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. అదే జీవితం. దాన్నే ప్రయారిటైజేషన్ అంటారని మీ నుంచే నేర్చుకున్నాను. పెళ్ళి అనేది ఆడపిల్ల కల. అందులోనూ నచ్చిన వాడితో పెళ్ళంటే అందరి ముందు చేసుకోవాలని ఆశపడుతుంది ఏ ఆడపిల్లైనా. కానీ మన పరిస్థితి వేరు. ఇది కేవలం ఆస్తి మాత్రమే కాదు బావా, మావయ్య లెగసీ. పెద్దాయనకి కాకపోయినా మీ నాన్నగారికి మీరు జవాబుదారి. అలాంటప్పుడు ఈ త్యాగం తప్పదు, ఈ రిస్క్ తప్పదు. అయినా భర్తని సెడ్యూస్ చేసే అవకాశం ఎంతమంది భార్యలకు దొరుకుతుంది చెప్పండి చిన్నబాబు గారు? అల్లరిగా అతని ముక్కు పట్టి ఊపుతూ అడిగింది. నాకు నిన్ను ఎప్పుడు చూసినా కొత్తగా అనిపిస్తుంది. తెలియని ఏదో ఒక కొత్త కోణం బయటపడుతుంది. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని చిన్నగా నిట్టూర్చాడు. ఆమె నుంచి వచ్చే పరిమళం అతన్ని మరొక లోకంలోకి రమ్మని ఆహ్వానిస్తుంటే ఆమెకి దూరంగా జరగడానికి ప్రయత్నించాడు. ఆమె చటుక్కున అతని భుజాల మీద తన చేతులను ఆనించింది. దూరం వెళ్ళొద్దన్నట్టుగా తల అడ్డంగా తిప్పింది.
అతను మాట్లాడలేదు. ఒక్కటే బాధ అంది కొన్ని క్షణాల మౌనం తర్వాత. ఏంటది ఆలేహ్య? ఆమె పట్ల కన్సర్న్ చూపిస్తూ అడిగాడు. నభా ధ్రువులకి ఈ విషయం తెలిస్తే చాలా బాధపడతారు. అంతేకాదు బావలకి అక్కలకి తెలిస్తే మనసు కష్టపెట్టుకోరా? మనసులోని డౌట్లని అతని ముందు పెట్టింది. ఒక్క నభకి మాత్రమే తెలీదు ఆలో, కిరీటి అర్ణవ్కి మాత్రమే కాదు దామోదర్ అంకుల్కి కూడా చెప్పాను. లీగల్గా మన పెళ్లి రిజిస్టర్ చేయడానికి అప్లికేషన్ కూడా పెట్టేశాను. రేపటితో ఆ టైం పూర్తవుతుంది. నెల క్రితం నువ్వు సంతకాలు పెట్టిన పేపర్స్ అవే. చదవమని చెప్పాను, నువ్వు వినలేదు. మన పెళ్ళి ఎవరైనా చూసినా చూడకపోయినా చట్ట ప్రకారం మాత్రం నువ్వు నా భార్యవి. రేపు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి సంతకాలు పెట్టాలి. ఎవ్వరూ నిన్ను అవమానించడానికే సరిపోరు. ఆ ధనుష్కోటి నీచ స్వభావం నాకు తెలుసు. నిన్ను ఎన్ని రకాలుగా అవమానించాలో అన్ని రకాలుగానూ చేస్తాడు. వాడికి ఆ అవకాశం ఇవ్వను నేను. నా తండ్రి చేసిన తప్పు నేను చెయ్యనాలేయ్యా. నువ్వు చట్టప్రకారం నా మీద సర్వ హక్కులు కలిగి ఉంటావు. మనకి పుట్టబోయే పిల్లలు అక్రమ సంతానం అనడానికి అవకాశమే ఇవ్వను నేను. ఆమెని తన గుండెలకి అదుముకుంటూ ఆర్ద్రంగా అన్నాడు. ఆమె గుండెల్లో ప్రేమ సునామీలా తాకి అతన్ని నిలువునా ముంచేసింది. నీహార్ ఎంత తెలివైనవాడో ఆ ధనుష్కోటి బృందానికి అంచనాకి కూడా అందదని అర్థమైంది ఆమెకి. అలాంటి ప్రిన్స్ నీహార్ తన సొంతం. ఆమెకి గర్వంగా అనిపించింది. నిజమే, పెళ్లి నలుగురు చూసారా లేదా అన్న విషయం కన్నా చట్టబద్ధంగా తాము భార్యాభర్తలు అవునా కాదా అన్నది చాలా ముఖ్యం ఇక్కడ. అర్ణవ్ పడిన బాధ తన పిల్లలు పడకూడదన్న ఆలోచన నీహార్ మనసులో ఎంత బలంగా నాటుకుపోయిందో అర్థమైన ఆ క్షణం ఉవ్వెత్తున ఎగసిపడే కడలి తరంగమే అయింది ఆలేహ్య. ఆ తాకిడికి నిలువెల్లా కంపించిపోయాడు నీహార్. ఆలేహ్య ఆమెని ఆపే ప్రయత్నం చేశాడు. ఎమోషన్స్లో తీసుకునే నిర్ణయాలకు తర్వాత బాధపడవలసి వస్తుందని తెలుసు అతనికి. ఆలేహ్య, భావావేశంలో ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం తర్వాత నీకు బాధ అనిపిస్తే నేను తట్టుకోలేను. నాకు నువ్వు మనసా వాచా కర్మణా కావాలి. మనసులో ఏమాత్రం సందేహం ఉండకూడదు. నేను నీకు నా మనసు ఆత్మ ఎప్పుడో ఇచ్చుకున్నాను ఆలేహ్య. శరీరం ఈ క్షణం పూర్తిగా అర్పిస్తున్నాను. నువ్వు కూడా ఎలాంటి భయం లేకుండా అలా చేయగలవా? అడిగాడు. అతని కళ్ళలోకి సూటిగా చూసి అందమైన నవ్వు నవ్వింది. మెల్లగా లేచి అతని నుదుటి మీద జుట్టును తన ఎడమ చేత్తో వెనక్కి దువ్వింది. మిమ్మల్ని బేకరీలో చూసిన మొదటి క్షణమే నన్ను నేను మీకు ఇచ్చేసుకున్నాను అన్ని విధాలుగా. ఇప్పుడు కొత్తగా ఇచ్చేటందుకు నా దగ్గర ఏం లేదు. మరొకసారి నన్ను నేను ఇచ్చుకోవడం తప్ప. ఈసారి కలలో కాదు, వాస్తవంగా. అతని కళ్ళని ముద్దాడుతూ మనసులో మాట బయటపెట్టింది. అతను మెల్లగా కళ్ళు తెరిచాడు. తన కళ్ళలోకే చూస్తూ ఉంది ఆలేహ్య. ఇప్పుడు ఆమె మొహంలో సిగ్గు కనిపించడం లేదు. ఆ కళ్ళలో తన పట్ల అవ్యాజమైన ప్రేమతో పాటు అంతులేని కోరిక కనిపించింది. చిన్నగా నవ్వాడతను.
తన చేతులని ఆమె చుట్టూ వేసి మీదికి లాక్కున్నాడు. అయితే కలల్లో నేను వచ్చేవాడినా? అడిగాడు ఆమె జడలో నుంచి విడిపోయిన పాయలని ఆమె చెవుల వెనక్కి సర్దుతూ. హా, రోజు అంది కళ్ళు పెద్దవి చేసి అతని గుండెల మీద గెడ్డవానించి కళ్ళు పైకెత్తి చూస్తూ. ఒక్క కల చెప్పొచ్చు కదా? అడిగాడు. హా, ఒకటే, చాలా చెప్తాను. మొదటిసారి నా కలలోకి వచ్చినప్పుడు మీరు కప్పలా ఉన్నారు, ఇలా ఒకచోటు నుంచి మరొక చోటుకు గెంతుతూ, మీ నాలికని ఇలా బయటికి చాపి ఈగలని పట్టుకుంటూ. తన నాలికని అలా చేసి చూపిస్తూ అతన్ని ఆట పట్టించింది. ముందు తెల్లబోయిన అతను నవ్వు ఆపుకోలేకపోయాడు. హక్కున నవ్వాడు. అంతేనా? మరొక కలలో టార్జాన్లాగా ఒక చెట్టు మీద నుంచి మరొక చెట్టు మీదకి ఎగురుతూ గొరిల్లాలతో ఆడుతున్నారట అంది నవ్వు ఆపకుంటూ. అవును, నాకొక డౌట్, అడగనా? ఆమె అడగమన్నట్టుగా తల ఎగిరేసింది. నేను ఒరిజినల్ టార్జాన్లా ఉన్నానా లేక అని మాటల మధ్యలో ఆపేశాడు కళ్ళెగరేసి ఆమె వైపు చూస్తూ. ఆమె అర్థం కానట్టుగా చూసింది. ఒరిజినల్ టార్జాన్ ఒంటి మీద బట్టలుండవుగా మరి, కన్ను కొట్టి అన్నాడు. ఓ గాడ్, యా, మీకు అస్సలు సిక్కులేదు అంటూ అతని మీద నుంచి లేచి మంచం దిగి పారిపోబోయింది. వదలలేదతను. పకపక నవ్వాడు. కప్ప కూడా బట్టలేసుకోదుగా మరి, అదే నీ ఫ్రాక్ ప్రిన్స్ ఆమెని మరింత ఆట పట్టించాడు. వదలండి నన్ను అంటూ గింజుకుంటూ తప్పించుకోవడానికి ప్రయత్నించింది. నీ టార్సాన్ నీ మనసులో ఎలా ఉంటాడో చెప్పు, అప్పుడు వదులుతాను అన్నాడు నవ్వుతూ. నేను చెప్పను పొండి అంటూ అతని భుజం కొరికింది గట్టిగా. ఆవ్ రాక్షసి అంటూ ఆమెని తన చేతుల్లో బంధించి పక్క మీద వేగంగా దొల్లాడు. ఆమెని తన శరీరంతో బలంగా బంధించాడు. శృంగారానికి మొదటి మెట్టు ఆహ్లాదకరమైన వాతావరణం, సంతోషం నిండిన మనసులు. కోరిక చివరి మెట్టు. మధ్యలో మనసు విప్పి మాట్లాడుకోవడం, హాస్య చతురత, సమయస్ఫూర్తి ఒకదాని తర్వాత ఒకటిగా మెట్లు ఉన్నాయి. మొదటి మెట్టు మీద నుంచి చివరి మెట్టులోపుగా ఒక్కొక్క మెట్టు ఎక్కే కొద్దీ మనసు రిలాక్స్ అవుతుంది. అదే జరిగింది వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య. ఎప్పుడు ఆటలు మాటలు ఆగిపోయాయో వాళ్ళకే తెలీదు. ఆ రాత్రి వాళ్ళకి తీయగా మారి ఎన్నో మధురమైన జ్ఞాపకాలని బహుమతిగా అందజేసింది. ఒకరిలో ఒకరు కరిగిపోయి తమ ఉనికినే మర్చిపోయారు. ఒకే ఆత్మ రెండు శరీరాలు సంగమిస్తే అందమైన అనుభవం మాత్రమే కాదు, విడదీయలేని అనుబంధం కూడా. విడదీయలేని ముడిపడిపోయే దివ్యమైన బంధం ఆలుమగల రసానుబంధం. నీహార్ ఆలేహ్య భార్యాభర్తలుగా తమ జీవితాన్ని ప్రారంభించిన మొదటి రాత్రి. ఆ రాత్రి వారి మధ్య బంధం మరింత బలపడింది. మర్నాడు ఇద్దరూ రిజిస్ట్రార్ ఆఫీస్కి వేరువేరుగా చేరుకున్నారు. రహస్యంగా సంతకాలు చేసి కోర్టు మ్యారేజ్ పూర్తి చేసుకున్నారు.
రాత్రి సాంప్రదాయబద్ధంగా భార్యాభర్తలైతే ఇప్పుడు చట్టబద్ధంగా ఆ బంధాన్ని సురక్షితం చేసుకున్నారు. పారిజాత అన్నమాట ప్రకారం డబ్బులు పంపింది. ఆ డబ్బు నీహార్కి అప్పగించింది ఆలేహ్య. అమ్మమ్మని శివమంకుల ఇంట్లో దాచాలని నిర్ణయించుకున్నారు. ఆ పనులన్నీ జాగ్రత్తగా పూర్తి చేసుకున్నాక చిరు, నభ పిన్ని బాబాయిలతో విమానం ఎక్కింది ఆలేహ్య. చివరి నిమిషంలో వాళ్ళని కలిశాడు నీహార్. వాళ్ళ ప్లాన్ ప్రకారం ఎవరి ఆలోచనలతోనూ ప్రమేయం లేకుండా విమానం గాల్లోకి లేచింది వాళ్ళని గమ్యానికి చేర్చేందుకు. నభ ధ్రువుల నిశ్చితార్థానికి ఎంతో సమయం లేదు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ని తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ కూడా నా ధన్యవాదాలు.